దేవుని వాక్యమైన పరిశుద్ధమైన బైబిల్ నుండి ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 8 నుంచి 11 వచనాలు చదువుకుందాం. స్మరణలో ఉన్న సంఘపు దూతకు ఇలా వ్రాయుము: మొదటి వాడును కడపటి వాడునై ఉండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణనే నేను ఎరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఇదిగో, మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబడుతున్నాడు. 10 దినములు శ్రమ కలుగును. మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు. యేసు ప్రేమించిన శిష్యుడు పత్మాసులో ఉన్నప్పుడు దర్శనం ద్వారా 7 సంఘముల గురించి వ్రాయమని తెలుపనట్లు చూడగలుగుతున్నాం. మొదటి సంఘము ఎఫెసీ సంఘం గురించి చెప్పబడినది. రెండవ సంఘము స్ముర్న సంఘం గురించి చెప్పబడుతుంది. ప్రతి సంఘమునకు ఒక్కొక్క సంఘమునకు ఒక్కొక్క రీతిగా దేవుడు ప్రత్యక్షమవుతూ వచ్చినట్టు చదువు. స్ముర్న సంఘం ఎఫెసీ సంఘంలో దీప స్తంభముల మధ్య సంచరించేవాడు అని చూసుకున్నాం. ఇక్కడ చూసినట్లయితే నేను మొదటి వాడను కడపటి వాడనై ఉండి మృతుడనై ఉండి బ్రతికిన వాడను వాడు చెప్పు సంగతి. మొదటివాడు కడపటివాడు. ఆరంభంలో సృష్టికి ఆరంభంలో ఉన్న దేవుడు సృష్టి అంతంలో చివరికి కూడా ఆయన ఉండగలిగిన దేవుడు. ఆయన నిత్యత్వం ఉండేటువంటి దేవుడు. మృతుడై మరలా బ్రతికిన వాడు అని చెప్పబడినట్టు చూడగలుగుతాం. ఆ దేవుడు సెలవిచ్చేటువంటి మాట ఏమనగా, ఆ సంఘంతో, స్ముర్న అనేటువంటి సంఘంతో, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును. దేవుడు సమస్తం ఎరిగినటువంటి దేవుడు. ఆయనకు మరుగైనది ఏది కూడా లేదు. ప్రతి ఒక్కరిని ఎరిగినటువంటి దేవుడు. మనమైతే బాహ్యమైనటువంటి వాటిని చూస్తాం, కానీ దేవుడు అయితే అంతరంగమును చూసేటువంటి దేవుడు. యోహాను సువార్త 2వ అధ్యాయం చివరి వచనం ఒకసారి చదవండి. యోహాను సువార్త 2వ అధ్యాయం చివరి వచనం.
కనుక ఎవడును మనుష్యుని గూర్చి ఆయనకు సాక్ష్యమియ్యనక్కరలేదు.
పై వచనం.
అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు గనుక,
యేసు అందరిని ఎరిగినవాడు. స్ముర్న సంఘాన్ని ఎరిగినాడు, ఎఫెసీ సంఘాన్ని ఎరిగినాడు, 7 సంఘంలో ఎరిగినాడు. నిన్ను నన్ను మనల్ని కూడా ఎరిగినటువంటి దేవుడు. ఆ సంఘం యొక్క శ్రమను, ఆ సంఘం యొక్క దరిద్రతను ఎరిగి ఉన్నాడు. దేవునికి తెలియనిదంటూ ఏమీ లేదు, ఆయనకు అంతా తెలుసు. సమస్తమును చూస్తున్న దేవుడు, సమస్తమును కలుగజేసిన దేవుడు. ఇంకా హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో వ్రాయబడింది, ఆయనకు మరుగైనది ఏది కూడా లేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం.
మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదీ లేదు.
ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏది కూడా లేదు. అంతా ఎరిగినటువంటి దేవుడు. ఈ సంఘము శ్రమను దరిద్రతను ఎరిగింది. అయితే మళ్ళా ఈ దేవుడు ఏం చెప్తున్నటువంటి మాట ఏమనగా, అయినను నీవు ధనవంతుడవే. దరిద్రతను ఎరిగినాడు దేవుడు. ఇస్తున్నటువంటి సాక్ష్యం అంటే నువ్వు ధనవంతుడవే. ఎట్లా ధనవంతుడు? ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎరగడమే ధన్యత. యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఇంకా మనుషులను నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని ఈ సంఘం దేవుని నమ్ముకున్నది కాబట్టి ధనవంతుడవే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు శ్రమ, నీకు కలుగు దూషణ నేనెరుగుదును. నువ్వు చూసినట్లయితే కొంతమంది ఈ యొక్క సంఘమునే కాకుండా వ్యక్తిగతంగా ఒక వ్యక్తిగా చూసుకుంటే కనుక ఈ వ్యక్తిని యూదులు కాకపోయినా నిన్న సంఘంలో చూసినట్లయితే ఎఫెసీ సంఘమే అది గమనించినది ఏదనగా, తాము అపోస్తులు కాకపోయినా అపోస్తులని చెప్పుకుంటున్నందువలన వారిని పరిశీలించి తెలుసుకున్నట్లు చెప్పినట్లు చదువుతున్నాం. ఇక్కడైతే యూదులు కానటువంటి వారు యూదులమని చెప్పి చెప్పుకొనొచ్చు. యూదులు కాక సాతాను సమాజం వారి వలన నీకు కలుగు దూషణ నేను. సాతాను సమాజం వారి శత్రువుల వలన నీకు కలిగే దూషణ నేను. సాతాను, అపవాది, దయ్యం, దాదాపు 7 పేర్లు కలిగిన వాడు సైతాను అనేటువంటి వాడు. ఎన్ని పేర్లు? 7 పేర్లు. వాటిలో ఇది ఒకటి సాతాను సమాజం. తనకంటూ సంఘాలు ఉన్నాయి. కొన్ని సంఘాలను తాను తన ఆధీనంలో ఉంచుకున్నటువంటి వాళ్ళు. అలాంటి వారి చేత ఈ స్ముర్న అనేటువంటి సంఘానికి శ్రమ కలిగినట్లు చాలు, లేక దూషణ కలిగినట్లు చాలు, దూషించినట్లు చాలు. యూదులు కాకపోయినప్పటికీ వారు యూదులమని చెప్పుకుంటూ వాళ్ళు దూషిస్తూ వచ్చారు. ఒక్కొక్కసారి భక్తిహీనులు భక్తులను ఏం చేస్తారు? దూషిస్తారు. సిమి దావీదును ఏం చేశారు? దూషించినాడు.
అయితే అదే రీతిగా ఇక్కడ కూడా నేను ఎరుగుదును, దేవుడు ఎరుగుతున్నాడు, దేవుడు చూస్తున్నాడు. తన పిల్లలను దూషిస్తుంటే తాను ఊరుకుండడు. తగిన సమయాన్ని తాను ఏం తీసుకుంటాడు, దాని గురించినటువంటి శ్రద్ధ తీసుకుంటాడు. లేకపోతే సరైన సమయాన ఆయన దాని గురించినటువంటి ఆలోచన, లేకపోతే దాన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకునేటువంటి తగిన సమయంలో దాని గురించి ఆలోచించే దేవుడుగా ఉన్నాడు. అంతేకాకుండా చెప్తున్నటువంటి మాట కూడా 10వ వచనం, చూశాను ఎరుగుదును, నీవు పొందబో శ్రమలకు భయపడకుము. సంఘానికి అభయం ఇస్తున్నటువంటి మాట, లేక వ్యక్తికి అభయం ఇస్తున్నటువంటి మాట, భయపడకుము, నీవు పొందబోయేటువంటి శ్రమలకు భయపడకుము. ఎన్ని శ్రమలు వచ్చినా శ్రమలను అధిగమించి శ్రమలను తట్టుకోవడానికి ఇంకోసారి రాయబడింది
తట్టుకున్నంత శక్తి ఇస్తాడు.
శోధనను. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మాట, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం చదవమా.
13.
సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు.
సహింపగలిగినంత కంటే శ్రమ అయినను శోధనైనను సహింపలేనంత ఎప్పుడు కలగదు. దానితో పాటు శక్తిని కూడా దయచేస్తాడు. అయితే దేవుడు చెప్తున్న మాట ఏమనగా, భయపడకుము, శ్రమలకు భయపడకుము. శ్రమ పడుతున్నట్లయితే తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో రాయబడింది ఏమని, దేవుడు తన మహిమతో వచ్చినప్పుడు శ్రమ పొందుతున్న మీకు మాతో పాటు విశ్రాంతి, మిమ్మల్ని శ్రమపరిచే వారికి శ్రమ. అయితే దేవుడు తన పిల్లలను శ్రమపరిస్తే వాళ్ళను విడవడు. కాబట్టి భయపడకుము, శ్రమలకు భయపడకుము అని ధైర్యపరిచినట్టు కూడా చూడాలి. 10వ వచనం చదువుకుందాం. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోతున్నాడు. శోధింపబడినట్టు. ఎందుకు అపవాది చెరలో వస్తున్నాడంటే శోధిస్తున్నాడు. సీమోనుతో యేసుప్రభు అంటాడు, సీమోను సీమోను,
సాతాను
సాతాను మిమ్మలను శోధించుటకు జల్లించుటకు కోరుకొనెను. కాబట్టి నీ నమ్మిక
తప్పిపోకుండా
తప్పిపోకుండా నిమిత్తం నీ కొరకు నేను వేడుకుంటుని. తర్వాత నువ్వేం చేయాలి? స్థిరపడిన తర్వాత
నన్ను జ్ఞాపకం చేసుకో.
లూకా సువార్త, నీ సహోదరులను బలపరచమన్నట్టున్నది. లూకా సువార్త.
సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మల్ని పట్టి గోధుమల వలె జల్లించు
ఆడికి బాగుంది, అది చెప్పిన కిందికి పోవాలి.
మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీవు నీ మనసు తిరిగిన
మనసు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచమని చెప్పాను.
స్థిరపరచు.
దేవుడు మన పట్ల కలిగినటువంటి ఉద్దేశం ఏమంటే మనల్ని శ్రమల నుంచి విడిపించేది. ఎందుకంటే శ్రమల్లో ఉన్న వారికి సహాయం చేయడానికి. ఎందుకు? శ్రమలో ఉన్నటువంటి వారికి సహాయం చేయడానికి మనల్ని శ్రమల నుంచి తప్పించగలిగినటువంటి దేవుడిగా ఉన్నట్టు. ఇంకా చూసినట్లయితే ఇక్కడ కొందరిని చెరలో వేయింపబోతున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండు. 10 దినములు శ్రమ కలుగును. శ్రమలు అనేటువంటి క్రైస్తవ జీవితానికి ఆహారం లాంటి, ఆత్మీయంగా ఎదగడానికి, బలపడడానికి.
ఆహారం.
శ్రమలు లేకపోతే క్రైస్తవ జీవితమే కాదు. అపొస్తలుడైన పౌలు అంటాడు, మనం అనేకమైన శ్రమలు పొంది
లోకరాజ్యం.
పరలోక రాజ్యం. దావీదు రాజు అంటాడు, శ్రమ రాకముందు నేను.
లోకపి.
కాబట్టి శ్రమలు కలిగినప్పటికీ శ్రమలు కలుగును, మరణం వరకు నమ్మకంగా, మరణం వరకు నమ్మకం ఉండు అన్నాడు. కింద పుట్టినట్లు ఏం చెప్పాడు చూడండి, ప్రాణాపాయం వచ్చినను, ఏదొచ్చినా కానీ ప్రాణాపాయం వచ్చిన నమ్మకముగా ఉండు. ప్రాణం పోయినాక మనం ఏం చేస్తాం? ఊపిరి ఉంటే ఉప్పు అమ్ముకోవచ్చు. మనం ఏం చేస్తాం?
ఆనందం.
తప్పించుకో, నమ్మకత్వం కోల్పోతుంది. నేను ఒక్కనే ఉన్నానా సంఘంలో, అందరి కంటే నేను ఒక్కనే ప్రత్యేకంగా ఉన్నానా అని చెప్పి నమ్మకత్వంలో విడిచిపెట్టు. అపవాది శోధించిన ఉద్దేశం ఏమంటే నీకున్నటువంటి నమ్మకం పోగొట్టాలని. ఆది కాండంలో ఏదైనా తోటలో మొదలుకొని ఇంతవరకు అపవాది చేసే పని ఒకటే, ఏ దేనైతే నమ్ముకున్నారో దాన్ని నమ్మకుండా చేయడమే. సందేహం తీసుకొచ్చేవాడు, అనుమానం తీసుకొచ్చేవాడు, సందేహం పుట్టించేవాడు. ఏదెను తోటలో ఆదామును ఏదో విధంగా శోధించాడు, అదే విధంగా నిన్ను నన్ను శోధించే వాడుగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ చెప్పేది ఏమన్నా, ప్రాణాపాయం వచ్చినప్పటికీ నమ్మకముగా. ప్రాణాపాయం దానియేలు గ్రంథంలో చూస్తాం, 3వ అధ్యాయంలో ఏం జరిగింది?
అగ్నిగుండంలో వేసినప్పుడు
షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వారికి ప్రాణాపాయం వచ్చింది.
శ్రమ
మిమ్మల్ని తీసుకుని వెళ్ళి అగ్నిగుండంలో వేస్తారని చెప్పబడింది. మీ కొరకై అగ్నిగుండము యథావిధిగా ఉన్నదానికంటే ఏడంతలు ఎక్కువగా చేయబడిందని చెప్పండి. అయితే అయినప్పటికీ కూడా వారు అగ్నికి భయపడలేదు. అగ్ని కలుగజేసిన దేవుడు మాకున్నాడు, ఈ అగ్నిగుండంలో నుంచి కాపాడకపోయినా పర్వాలేదు, మేము దేవుని యొద్దకు వెళ్తాము. మా తల్లిదండ్రులు మాకేమైతే నేర్పారో దాన్ని మాత్రం మేము విడిచిపెట్టము. నిర్గమకాండం 20 అధ్యాయంలో మొదటి 3 వచనాలు చూసినట్లయితే, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, మీరు దేనికే గాని ఎవరికే గాని
వేరొక దేవుడిని తగిన
సాగిలపడకూడదు అనేటువంటి మాటను వారు పట్టుకొని రాజు చేయించినటువంటి ఆ యొక్క గొప్ప విగ్రహములకు వాళ్ళు ఏం చేయలేదు, మొక్కము అన్నారు. కనబడుతున్నది ప్రాణాపాయం వచ్చింది, అగ్నిగుండం పెద్దగా ఉంది, భయంకరం. దాని విషయమై రాజు కూడా చూస్తున్నాడంటున్నాడు. కొంతమంది రాజుకు వచ్చి కంప్లైంట్ చేసినారట. రాజుకు వచ్చి చెప్పినారట, రాజా ఈ ముగ్గురు బాలులు నిన్ను నీకు నువ్వు చేయించిన విగ్రహానికి సాగిలపడడం లేదు అని చెప్పారు. అయితే ఆ రాజుకు కూడా రాజుకు కోపం వచ్చింది. ఎందుకు వచ్చింది కోపం? వాళ్ళు ఇచ్చినటువంటి ప్రత్యుత్తరానికి చూడండి, దానియేలు గ్రంథం 3వ అధ్యాయానికి రండి, 19 వచ్చిన చదువు. మనం ఈ మాట కోసం వచ్చింది.
అందుకు నెబుకద్నెజరు షద్రకు, మేషాకు, అబేద్నెగో వారి విషయములలో ఆయన ముఖము వికారమాయెను.
వారి విషయంలో ఆయన నేను ఇంత రాజునయ్యండి, ఈ బాలుడు నాకు ఇచ్చేటువంటి ప్రత్యుత్తరం ఏది, నాకు కనీసం రెస్పాన్సిబిలిటీ మర్యాద కూడా ఇస్తలేరని అతనికి వారి విషయమై ముఖం వికారం. ఎందుకు? వాళ్ళు సరైనటువంటి గౌరవం ఇవ్వలేదని ఆయన బాధ. కాబట్టి ప్రాణాపాయం వచ్చినప్పటికీ వారు ఏమాత్రం కూడా బెదరలేదు. ఇంకా చూసినట్లయితే ఇంకా ఇంకా అపాయం, ప్రాణాపాయం వచ్చిన వస్తున్నారు. దానియేలు కూడా ప్రాణాపాయం వచ్చింది. సింహాల బోన్లో రాజుకు తప్ప ఎవరికే కానీ మనవి చేస్తే వాళ్ళను కూడా ఏం చేస్తారు? సింహాల బోన్లో వేస్తారు. అయినప్పటికీ అలాంటి సందర్భంలో కూడా ప్రాణాపాయం వచ్చినా కానీ తన నమ్మకత్వం విడిచిపెట్టలేదు. తాను నమ్ముకున్నటువంటి దేవుని ఎదుట వేషధారణ జీవితం చేయలేదు. మనం ఏమనుకుంటామంటే అంతరంగంలో దేవునికి మనసిచ్చి దేహాన్ని ఏం చేసుకుంటారు? దేహం ద్వారానే దేవుణ్ణి మహిమపరచారు. అవి చెప్పుకోవడానికి సరిపోతున్నాయి, చేయడానికి చాలా మందికి లేదు.
ఇంకా ప్రాణాపాయం వచ్చినటువంటి వారు ఎవరు నాకు చెప్పండి. యోసేపు ఆది కాండం. ఆ యొక్క పోతీఫర్ చెరసాలలో వేయిస్తున్నాడని తెలిసినప్పటికీ కూడా రాజు దగ్గర తాను ఏమాత్రము నిర్దోషినని చెప్పుకోవడానికి ఇష్టపడలేదు, వాదం పెట్టుకోలేదు, మౌనంగా. ఏమి కారణం? మౌనంగా కారణం ఏమంటే దేవుడే ఉన్నాడు నా పక్షం అని అనుకున్నాడు. యేసు ప్రభు దగ్గర కూడా ఇదే కథ జరిగింది. పిలాతు అంటాడు, వీళ్ళు ఇన్ని మాటలు చెప్తున్నాడు, నాకు ఒక మాట చెప్పవా? హేరోదు రాజు అంటాడు, నేను నిన్ను విడుదల చేయడానికి నాకు అధికారం ఉంది అంటాడు. దేవుడి గనక అవకాశం అయిపోతే ఎవరికి కూడా నన్ను అప్పగించడానికి ఎవరి తరం కూడా కాదు. కాబట్టి ప్రాణాపాయం వచ్చినప్పటికీ మనుషుల రికమెండ్ కొరకై ప్రయాసపడలేదు యేసు. కాబట్టి మనం ప్రాణాపాయం వచ్చినప్పుడు కాదు కానీ ప్రాణాపాయం వస్తుందో అని ముందుగానే సిద్ధపడి నమ్మకత్వమును ఏం చేస్తున్నాం? దైవానుమానం అలసిన వాడి ఉంటుంది. ఆ రోజు ఏలియాను ఆకాశ పక్షులతో పోషించిన దేవుడు ఈ రోజుల్లో అడవిలో ఉన్నటువంటి పేర్లతో కూడా, దుంపలతో,
ఆకులతో
ఆకులతో కూడా పోషిస్తాడు. దుంపలని కూడా పుస్తకం. కాబట్టి దేవుడు ఏ విధంగా అయినా పోషిస్తాడు. కానీ మనం రోజుల్లో లగ్జరీకి ఇష్టపడ్డాం, బాగా అన్ని విధాలుగా బాగుండాలి. అడవిలో ఉండి సామాన్యంగా ఉండాలి. కొందరిని చూస్తుంటాం, వాళ్ళకున్నటువంటి వనరులు కోరుకునేటువంటి వారు. మన పితరులు కరెంటే లేకుండా దీపాలు పెట్టుకొని కాలం వెళ్ళగొట్టుకుంటూ వచ్చారు. ఈ రోజులో కరెంట్ ఉంది అన్నున్నా కానీ ఇన్వర్టర్ లేదని ప్రార్థన చేయండి, మాకు ఇన్వర్టర్ లేదు, సదుపాయాలు కోరుకో. ఇలాంటి వాళ్ళు అడవిలో పోయి ఉండగలుగుతారా? ఆ రోజు ఏలియా ఎట్లుంటున్నాడు? అయితే ఎందుకు వచ్చింది? ఏకీభవిస్తే అయిపోయింది అని చెప్పి ఏకీభవిస్తారు, ఈ వనరులు పోగొట్టుకోదు. మిమ్మల్ని మందిరం నుంచి వెలివేస్తామంటే అయితే ఇప్పుడు మేమేం చేయాలి మందిరంలో ఉండడానికి? అంతేనా? అయితే మేము ఇప్పుడేమి చేయలేము. మేము క్రైస్తవులు, క్రీస్తు నమ్ముకున్నటువంటి వారు క్రీస్తుకు విరోధంగా ఏం చేయలేమని మాత్రం చెప్పలేము. ఆ విధంగా చెప్పేటువంటి వారికే శ్రమలు వస్తాయి. ఆ శ్రమల ద్వారానే వారు దేవుణ్ణి మహిమపరిచేటువంటి వారు. ఒక చక్రవర్తి ఏం చేశాడంటే కొందరిని ఓ 10 మంది దేవుణ్ణి నమ్ముకున్నారని తెలిసింది. మీరేదో కొత్త దేవుణ్ణి నమ్ముకున్నారని తెలిసింది మాకు. మీరు ఈ దేవుణ్ణి వదిలిపెడితే మీరు మా మధ్యలో సజీవులై జీవించవచ్చు, లేని యెడల మీరు మరణమని చెప్పుకోవచ్చారు. వాళ్ళకు మరణ శిక్ష ఎట్లా పెట్టారంటే ఒక ఎర్రని ఐరన్ చైరు ఎర్రగా చేయించి ఆ చైర్ మీద కూర్చోబెట్టడము, వాళ్ళు మరణిస్తేనే పడేస్తారు.
అయితే వస్తూ ఉన్నారంట. దాదాపు ముందు వచ్చినటువంటి వారు, మీరు యేసు ప్రభువును వదిలిపెడతారా లేక చేతిలో కూర్చొని మరణిస్తారా? ప్రాణాపాయం, మరణించిన మరణిస్తాం అని యేసు ప్రభువును మాత్రము వదిలిపెట్టమన్నారు. వదిలిపెట్టమని చెప్పారు. వాళ్ళు అన్నట్టు విధంగా ఇస్తున్నారు, చచ్చిపోతున్నారు, శవాలు పోతున్నారు. చివరికి ఒకరు వచ్చారు. అంతా ఆ చక్రవర్తి, ఆ రాజు అంతా గమనిస్తున్నాడు, చూస్తున్నాడు. చివరికి వచ్చిన వాడు తాను ప్రాణం అంటే ప్రీతి గలవాడు, ప్రాణం అంటే ప్రీతి గలవాడై యేసు ప్రభువును వదిలిపెడతాడు. వెంటనే ఆ చక్రవర్తి రాజు అన్నట, నన్ను తీసుకుపోయి ఆ కుర్చీ మీద కూర్చోండి, యేసు ప్రభువే దేవుడు అని ఒప్పుకున్నాడు. నేను మరణిస్తా ఆయన బదులుగా, నీకేమయ్యా ఇంతవరకు అందరినీ శిక్షించింది నువ్వే కదా, ఈ అతనికి బదులుగా నువ్వు అంటే నేను గమనిస్తూ ముందు వచ్చినటువంటి 9 మంది వాళ్ళు ప్రాణాలు ఆయన విడిచిపెట్టారు, కానీ యేసు ప్రభువును తమ నమ్మకత్వాన్ని విడిచిపెట్టమని ఒప్పుకున్నారు. వెంటనే వారు మరణిస్తూ వచ్చారు. మరణించిన వెంటనే వారి కొరకై పరలోకం నుండి, ఆకాశం నుండి ఒక కిరీటం, జీవ కిరీటం వస్తుంది. ధరించి వాళ్ళు ఆరోహణ వెళ్తుండగా మేము చూశాం, నేను చూశాను. ఇప్పుడు కూడా ఇతని కొరకు కూడా వచ్చింది కిరీటం. తాను కాదన్నప్పుడు ఆ కిరీటం అంటే ఏంది వెళ్ళిపోయింది. వాడు వెళ్ళి సమాజంలో కలిసింది. ఇతడు ఆ కిరీటం పోగొట్టుకున్నాడు. దేవుడు అనుగ్రహించేటువంటి. అయితే ఇక్కడ స్ముర్న అనేటువంటి సంఘానికి కూడా అదే మాట చెప్తున్నాడు. నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం. నమ్మకత్వం అనేది, విశ్వాసం అనేది ప్రాముఖ్యమైనది. క్రైస్తవ జీవితానికి అంతటి విశ్వాసమే ప్రాముఖ్యం. విశ్వాసంలో కర్తవ్యాన్ని కొనసాగించి వాడైన యేసు వైపు చూస్తూ ఈ లోకయాత్ర కొనసాగించవలసిన శ్రమైన, హింసైన, బాధ అయినా ఆయన వైపు చూస్తే ఆయనే మనకు, మనం పొందేటువంటి శ్రమలలో మనకు సహాయం. శ్రమలు తప్పించగలుగుతాడు, శ్రమలు తట్టుకోవడానికి సామర్థ్యం కూడా ఇస్తాడు. ఆ తర్వాత జీవ కిరీటం కూడా ఇచ్చే దేవుడు జీవ కిరీటం కూడా చూడగలుగుతాడు. ఇక్కడ చూసినట్లయితే 7 సంఘాలకు చెప్పబడేటువంటి మాటల్లో 7 సంఘాలలో ఈ సంఘానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏముంది? లోపం లేదు. ప్రతి సంఘానికి నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నదని చెప్తున్నారు. ఎఫెసీ సంఘానికి చెప్పాడు, నీవు మొదట ఉన్నటువంటి ప్రేమను విడిచిపెట్టి. అయితే స్ముర్న అనేటువంటి సంఘానికి మిగతా సంఘాలన్నింటినీ కూడా ప్రతి సంఘానికి ఏదో ఒకటి ఏదో ఒకటి ఆ విధంగా దేవుడు చెప్పినట్లు ధైర్యంగా ఉండి నమ్మకంగా ఉండినట్లయితే వాళ్ళకు చేసేటువంటి మేలేదంటే ఆ యొక్క రెండవ మరణం వలన ఏ హాని కూడా చెందడు. రెండవ మరణం తప్పిస్తాడు. ఈ మరణం వస్తుంది మామూలుగా.
మరణం వస్తుంది కానీ రెండవ మరణంలో ఏ హాని కూడా పొందడు. రెండవ మరణం ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 7వ వచనం ఏముంది? పిరికి వారు, అవిశ్వాసులు, అసహ్యులు, అబద్ధికులు, విగ్రహారాధికులు అందరూ అగ్నిగుండంలో పాల్పొందుతారు. కానీ దేవుని కొరకై నమ్మకంగా అవిశ్వాసమైనటువంటి మాట వచ్చింది. ఇక్కడ నమ్మకంగా ఉన్నటువంటి వారిని ఏమంటారు? విశ్వాసం. విశ్వాసం గల వారికి రెండవ మరణం సంభవించదు. అయితే నీవు కూడా చెవుగల వాడవైతే, వినే చెవులు గల వాడవైతే ఈ మరణం నుంచి తప్పించబడడానికై ప్రభు నీకు సహాయం చేయు. ఇంకా చూసినట్లయితే ఈ సంఘం గురించి మనతో కూడా దేవుడు చెప్పేటువంటి మన శ్రమను, మన యొక్క దరిద్రతను. కొంతమంది తాము ధన్యులైన కూడా దరిద్రులని చెప్తున్నటువంటి వారు, కొంతమంది ధనవంతులైన కూడా ఏమీ లేని వారు, యథార్థమైనటువంటి జీవితం కలిగినటువంటి వారు. ఉన్నది లేదని చెప్పాల్సిన అవసరం లేదు, ఉన్నది లేదని చెప్పకూడదు, లేనిది ఉన్నది ఉందని కూడా చెప్ప. కలిగిన వాటి అన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞులమై ఉంటే దేవుడు మన విషయమై చేస్తాడు. ఎన్ని ఉన్నా కానీ ఏమీ లేదు ఏమీ లేదు అనుకుంటే దేవుడు వీడికి ఏమి ఇచ్చినా కూడా
వేస్ట్.
కాబట్టి ఇచ్చే దేవుడు మనకు ఉండదు. మన దేవుని ఏం కాదు, నమ్మకం విడిచిపెట్టు. ఎంతవరకు నమ్మకం ఉండాలి? ప్రాణాపాయం వచ్చినాను, ప్రాణాపాయం వస్తదేమో వస్తదేమో అనేటువంటి మనం ముందుగానే ఏం చేస్తున్నాం? సరైనటువంటి మన ఆలోచన తప్పించుకోవడం. తప్పించేవాడు దేవుడు, మనం తప్పించుకోవాలనేటువంటి ఆశ మనకు ఉండదు. 68వ కీర్తన 20.
మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉండి మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశం.
మరణం ప్రాణాపాయం వచ్చినప్పటికీ కూడా నువ్వు నమ్మకంగా ఉండు. నీకు వచ్చేటువంటి మరణాన్ని తప్పించగలిగే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. అట్టి కృప దేవుడు మనకు దయచేయను.